Brundavani మిత్రులకు స్వాగతం. ఈ వీడియోలో పచ్చిమిరపకాయలతో ఉసిరికాయల నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. కావలసినవి: ఉసిరికాయలు ఒక కేజీ, తెల్ల నువ్వులు నూట ఇరవై ఐదు గ్రాములు, వెల్లుల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి నూట యాభై గ్రాములు, నిమ్మకాయలు నాలుగు, ఉప్పు ఎనభై గ్రాములు, పసుపు కొద్దిగా, నూనె పచ్చడికి సరిపడా. ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. తొనల్ని విడదీసుకుంటూ వాటిని మళ్ళీ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత పచ్చిమిర్చి తొడాలు తీసి బాగా శుభ్రంగా నీళ్ళలో కడిగి ఒక క్లాత్ మీద వేసుకోండి. వాటిని కడగడం పూర్తయ్యాక తడి లేకుండా బాగా బట్టతో తుడుచుకోవాలి. వాటిని మ్యాట్ మీద వేసుకుని సగానికి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేయకుండా వేపితే పేలుతాయి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయల్ని ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న ఉల్లిపాయల్ని సగానికి కోసి పైనున్న పొరను తీసేసి రెడీ పెట్టుకోండి. అన్నీ ఒలుచుకున్నాక దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. నిమ్మకాయలని ఇలా గట్టి రుద్దితే రసం మంచిగా వస్తుంది. ఈ విధంగా నిమ్మకాయలన్నింటినీ రుద్దుకొని దాన్ని కట్ చేసుకుని రసం తీసుకోండి. గింజలు తీసేసి ఒక గిన్నెలోకి రసాన్ని పిండుకోవాలి. తర్వాత చిన్న కడాయిని పొయ్యి మీద పెట్టి దానిలో తెల్ల నువ్వులు వేసి దోరగా సన్న సెగ మీద వేపుకోవాలి. ఈ విధంగా రంగు మారే వరకు వేపుకోవాలి. మనకి చిటపట శబ్దం అవుతుంది చూడండి, అప్పుడు వేగినట్టు తెలుస్తుంది మనకి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి ఆరనివ్వాలి. అదే మూకిట్లో కొద్దిగా నూనె వేసి మనం పచ్చిమిరపకాయలు వేసి వేపుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా రంగు మారే వరకు వేపుకోవాలి. పెద్ద కడాయిని పొయ్యి మీద పెట్టుకుని దానిలో నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కాక కట్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ ముక్కల్ని కొద్దిగా వేసి వేపుకోవాలి.
ఇదిగో ఈ విధంగా దోరగా వచ్చే వరకు వేపుకోవాలి. అవి వేగాక ఒక గిన్నెలో తీసుకోండి. ఇదే విధంగా అన్ని ముక్కల్ని కూడా కొద్ది కొద్దిగా వేసి నూనెలో మనం వేపుకోవాలి. ఇవి ఏగేలోపు మనం మిక్సీ జార్లో ఒలిచి ఉంచుకున్న వెల్లుల్లిపాయలను వేసి ఈ విధంగా ముద్దగా చేసుకోవాలి. తర్వాత మరో జార్లో వేపి ఉంచుకున్న నువ్వులు కూడా వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పొడి చేసి పక్కన ఉంచుకోవాలి. వేగిన ఉసిరికాయ ముక్కల్ని గిన్నెలో వేసుకున్నాం కదా, దానిలో ఇప్పుడు పసుపు, ఉప్పు ఉప్పు పూర్తిగా వేయకుండా కొంచెం పక్కకు ఉంచుకోవాలి. తర్వాత మిక్సీకి పట్టిన నువ్వుల పొడి, తర్వాత ప పచ్చిమిర్చి నువ్వుల పొడి తీసిన అదే జార్లో మళ్ళీ వేసి మనం మిక్సీ వేసుకోవాలి. మెత్తగా కాకుండా ఈ విధంగా కచ్చాపచ్చా మిక్సీకి వేయాలి. తర్వాత ఇది కూడా పూర్తిగా వేయకుండా కొంచెం పక్కకు ఉంచుకోవాలి. ఇవన్నీ వేసాక నిమ్మకాయ రసం కూడా పోసుకోవాలి. నిమ్మరసం వేసాక ఈ పచ్చడిని మనం చేతితో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం రుచి చూస్తే ఉప్పు కారం తెలుస్తుంది. నాకైతే ఉప్పు కారం సరిపోయింది. ఇదిగో ఈ కారం మనకి కొంచెం మిగిలింది, అదేవిధంగా ఉప్పు కూడా మిగిలింది. అదే ఎక్కువ తినేవారైతే అది కూడా వేసుకోవచ్చు. ముక్కలు వేపిన మూకిట్లోనే మరి కొంచెం నూనె పోసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేపుకోవాలి. ఈ తాలింపు బాగా వేగాక మిక్సీ పట్టిన వెల్లుల్లి ముద్దను కూడా అందులో వేసి మనం వేపుకోవాలి.
పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి.
ఇదిగో ఈ విధంగా దోరగా వేగాక ఈ తాలింపుని మనం పచ్చట్లో కలిపేసుకోవాలి. అంతే, రుచికరమైన ఉసిరికాయ పచ్చడి రెడీ. నోటికి ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పచ్చడి ఆరాక దీన్ని చక్కగా సీసాల్లో తీసి ఫ్రిడ్జ్లో దాచుకోండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ రుక్మిణి.